మా సీనియర్ సభ్యులందరికీ కూడా నా తరఫున, మా కుటుంబం తరఫున, steel plant employees union CITU తరఫున శుభాకాంక్షలు, అభినందనలు, ధన్యవాదాలు. కట్టే కొట్టే తెచ్చేటట్టుగా అర నిమిషంలో పావు నిమిషం ఏంటంటే EPS-95 అనేది ఎంత దారుణమో, దుర్మార్గమో, పచ్చి మోసమో, కుట్ర, ఎన్ని పేర్లన్నా పెట్టచ్చు. దానికి ఉదాహరణ నాదే ఎగ్జాంపుల్ చెప్తాను. ఒకే ఒక నిమిషంలో, ఒక నిమిషం కూడా కాదు, నేను EPS-95లో నా కంట్రిబ్యూషన్ కట్టింది సుమారు 16 చూస్తే మాకు బుర్ర తిరిగిపోయింది. కాబట్టి మీకు 4,047 రూపాయలు ఎక్కువ అన్నట్టుగా వాళ్ళు బిల్డప్ ఇచ్చారనమాట. చిత్రం ఏంటంటే 4,47,000 రూపాయలు ఇస్తూ నా 16 లక్షలు గోడకు వచ్చి సున్నాం, ఇక అది రాలేదు. నేను చనిపోయినా నా కుటుంబ సభ్యులకు ఇవ్వడం కానీ ఏమీ లేదు. కాకపోతే నేను పోతే మా ఆవిడ కంటే ముందు మా ఆవిడ పెడతాం, లేకపోతే పిల్లలు సెటిల్ అయిపోయి ఉంటే ఇంకా అంతే సంగతులు. సో 16 లక్షలు వాళ్ళు తీసేసుకుంటూ నెలకు 4,000 ఇస్తున్నారు. నాకు వచ్చిన PF contribution అమౌంట్లోంచి నేను 15 లక్షలు SBI ప్లస్లో వేసాను. చాలా ఉన్నాయి, కోటక్ మహీంద్ర లాంటి ప్రైవేట్ వాటిలో వెళ్ళదలుచుకోలేదు. ప్రస్తుతానికి SBI government కంట్రోల్లో ఉంది కాబట్టి 15 లక్షలు వేసాను. నాకు 6,037 రూపాయలు, 32 రూపాయలు వస్తుంది ప్రతి నెల. పైగా నేను ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆ 15 లక్షలు తీసుకోవచ్చు. ఇంక ఎందుకంటే దారుణం ఏమైనా ఉంది చెప్పండి మీరు. ఒక ఎగ్జాంపుల్ చెప్పడానికి నేను ఇదే మెసేజ్ని తెలుగులో టైప్ చేస్తే నా మెసేజ్ మొత్తం ఇంగ్లీషు, హిందీ, కేరళ భాష, మలయాళంలో, తమిళంలో కూడా ట్రాన్స్లేట్ అయిపోయి త్రూఅవుట్ ఇండియా తిరిగేసి వచ్చింది. నాకు దగ్గర దగ్గర ఒక 15 కాల్స్ వచ్చినాయి. కొంతమంది వచ్చిన భాషలో మీరు చెప్పింది తప్పు అది ఇది అన్నారు. బాబు నేను EPF అథారిటీస్తో ఫైట్ చేసిన తర్వాతే నేను పెట్టింది లెక్కలు. ఇది కాదు అంటే మీరు ఎలాగో నాకు ప్రూవ్ చేయండి అని ఇంతవరకు ఎవడో ప్రూవ్ చేయలేదు. దేశంలో మొగడు ఎవడో కూడా భారతదేశం మొత్తం మీద. సో EPS-95 అనేది ఇంత దారుణం అనేది చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. మరి ఏం చేయాలి? నేను అది చెప్తాను. ఇప్పుడు మనం పోరాటం చేయలేం, ఉద్యమాలు చేయలేం, ధర్నా గట్టిగా 2 గంటల్లో చేస్తే అరగంటకే మళ్ళీ మంచినీళ్ళు తాగాలి, తప్పదు. ఇందా మనోడు చెప్పాడు చాలా లిస్టు. అటువంటి యువతరం ఉంది. అయినప్పటికీ శ్రీశ్రీ గారు చచ్చిపోయినప్పుడు మనందరం విశాఖపట్నం వాసులం కాబట్టి మనలో 2 రకాల వృద్ధులు ఉన్నారు కాబట్టి మనం మొదటి తరం వృద్ధులు కాకుండా రెండో తరం వృద్ధుల కింద, అంటే ఎప్పుడూ యువకులమే మనం. ఆ యువకులుగా మనం చేయాల్సింది ఈ రోజున్న ఈ లేటెస్ట్ పొజిషన్ ఏంటంటే మోడీ గారికి సమాధానం ఒకే ఒక్క ఆయుధం ఉంది మనందరి చేతుల్లో. ఓటే అనుకుంటున్నాం మనం. ఓటు కంటే ఒక రాయి కంటే, ఒక బల్లిం కంటే, ఒక గుణపం కంటే, ఒక బుల్లెట్ కంటే ఈ రోజున సూటిగా దిగిపోయేది Social Media. మీరు నమ్మండి, నమ్మకపోండి. Social Media campaign Twitter అవ్వచ్చు, ఇన్స్టాగ్రామ్ అవ్వచ్చు, వాట్సాప్ కాదు, ఫేస్బుక్ కావచ్చు, ఈ మూడింటిలో కూడా ప్రచారం ఎంత భారీగా చేస్తే ఆయనకి అంత నెగిటివ్. మీకు ఈ రోజున తెలియదు రైతుల స్ట్రగుల్ అనేది. గతంలో నేను చాలాసార్లు చెప్పాను, ఇప్పుడు చెప్పనది. రైతుల స్ట్రగుల్ ఈ రోజుకి విజయం సాధిస్తూ ఇప్పుడు అక్కడ మళ్ళీ అవుతుంది, మళ్ళీ స్టార్ట్ చేశారు వాళ్ళు. కానీ శీతాకాలం కాబట్టి అన్నా మన బ్యాచ్ ఎక్కువ, అక్కడ సీనియర్సే వెళ్తున్నారు. ఆ నీళ్లకి గ్యాస్కి ఇబ్బందులు వచ్చి కొంచెం ఇబ్బంది నడుస్తూ ఉంది. రేపు మళ్ళీ సమ్మర్ వచ్చేటప్పటికి అది ఏ స్థాయిలో ఉండదో చూడండి. గతంలో ఎలా జరిగిందో అంతకు మించి జరుగుద్ది ఈసారి. ఎందుకంటే వాళ్ళు మన సైన్యంలోనే మెజారిటీ సెక్షన్ తెలుసు కదా, హర్యానా పంజాబ్ అంటే మన సైన్యంలోనే మెజారిటీ. వాళ్ళ తెగింపు ఏ రకంగా ఉంటుందో మనందరికీ తెలుసు. కనీసం మనం ఫిజికల్ అటాక్ వాళ్ళ చేయకపోయినా కనీసం Social Media అటాక్ చేస్తా ఉంటున్నాను నేను అనేది. ఏమండి, వాష్రూమ్ లో కూడా కూర్చుని ఈ రోజు సినిమాలు, సీరియల్స్, టీవీలు చూస్తున్నారు, ఏది మన స్టోరీలు చూస్తున్నారు వాష్రూమ్ లో కూర్చుని. అరే అంత ఎడిక్ట్ అయిపోయిన వాళ్ళు నాకు అన్యాయం జరుగుతుంది మహాప్రభు నాకు పెన్షన్ ద్వారా అని చెప్పేసి అని ఒక మెసేజ్ని పోనీ సిగ్గుపడకండి, మనకు రాదు మన టైంలో ఇవి లేవు కాబట్టి అంటే నేర్చుకోండి. ఒకవేళ నేర్చుకోవడం రాదు మన పిల్లలకి చెప్పండి, ఒరే నా పేరు నా నువ్వు రోజు ఈ మెసేజ్ పెట్టేస్తా ఉంటారు నా పేరు అని చెప్పి. కొన్ని లక్షలు వేలు కోట్లు మెసేజ్లు వెళ్తా ఉంటే ఇది మోడీ గారి ప్రభుత్వానికి రెండు రకాల ఇబ్బంది. ఒకటి, Social Media లో ఇటువంటి ఫైనాన్షియల్ మ్యాటర్స్ ఎంత ఎక్కువ వస్తే స్టాక్ market అంత ఒడిదుడుకు లోనవుతూ ఉంటుంది. మీకు తెలుసా, మోడీ గారు బాత్రూంలో కాలు జారి పడిపోయినా, ఆదానీ గారి గోడ గుద్దుకున్న స్టాక్ market పడిపోతుంది. అటువంటి వాతావరణం అవి ఎలాగా ఆర్థికవేత్తలు అడిగి చెప్తారు, మళ్ళీ ఇక్కడ క్రాస్ అయిపోతుంది. కాబట్టి మనం రోజు కొన్ని వేలు లక్షల కోట్ల మెసేజ్లన్నీ వెళ్తా ఉంటే భారతదేశంలో ఇంత పెద్ద సహజ సంపద ఉన్న దేశంలో 40 సంవత్సరాలు పబ్లిక్ సెక్టర్లో సర్వీస్ చేసి 1000 రూపాయలు కనీస పెన్షన్తో ఉన్నారు. ఎంత దారుణం ఇది. 9,000 అడగడం న్యాయం అనేది ప్రపంచవ్యాప్తంగా విశ్వవ్యాప్తంగా అది పెద్ద కామన్ డిమాండ్ అవ్వాలి అంటే మనం చేసేది ఏంటి అంటే సీరియల్ చూసినంత సేపు ఉండదు మన మెసేజ్. అందరూ డైలీ బ్రష్ చేసుకున్నట్టుగా, స్నానం చేసినట్టుగా, బ్రష్ చేసి బయటకు వచ్చినట్టుగా, ఫుడ్ తిన్నట్టుగా ఓ మెసేజ్ పెట్టాలి. ప్రతిరోజు మెసేజ్ అనేది ఒక వ్యసనం అయిపోవాలి మనకి. మన పెన్షన్ మినిమం పెన్షన్ 9,000 ఇవ్వాలి అనేసి all pensioners throughout India daily వెళ్తా ఉంటే మోడీ గారు అమ్మ మొగుడా ఎవడైనా సరే ఖచ్చితంగా సాధించి తీరుతాం. ఆ నమ్మకం నాకు ఉంది. అది మన హయాంలోనే, ఈ మోడీ హయాంలోనే అవుద్ది మనందరం పూనుకుంటే. ఏది ఈ రకంగా లేదంటే మా వల్ల కాదంటే మనం ఏం చేయలేం. ఓకేనా? ధన్యవాదాలు దినపతి గారికి.
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.